సిలువ చెంతకురా, సిలువ చెంతకురా, సహోదరా, సిలువ చెంతకురా, సహోదరి, సిలువ చెంతకురా.
Praise the Lord. అందరు ప్రార్థన చేసుకున్న కళ్ళు మూసుకున్నట్లయితే దేవుని వాక్యాన్ని మనం విందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీ ఘనమైన నామను బట్టి మీకు వేలకొల స్తోత్రాలు. పాటల ద్వారా మీ నామమును ఘనపరుచుకుంటున్నందుకు మీకు వేలకొల స్తోత్రాలు. అయ్యా, మీ లేఖన భాగములోనికి వెళ్తుండగా ఇక్కడ చేరిన ప్రతి కుటుంబము, మా సహోదరులు సహోదరులందరినీ ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మీ ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నా. మీ దీవెనలు దయచేయండి, మీ రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. మీ కృపాక్షేమములను దయచేసి బలపరిచి సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి సమయమున ప్రభు ఒక చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చినాడు. మన వీధిలో ప్రభు మాటలు వినే ధన్యతను ప్రభు మనకు అనుగ్రహించాడు. నిజంగా ఈ శిలువ శ్రమ దినాలలో మన వీధిలో మన కుటుంబాల మధ్య దేవుని సన్నిధి జరగటం గొప్ప సంతోషకరమైనటువంటి సంగతి. ప్రియమైనటువంటి వాళ్ళ, కొద్ది నిమిషాలు మాత్రమే మేము ఈ స్థలంలో ఉంటాము. మేము దేవుని మాటలు కొన్ని మీకు విశదీకరించి తిరిగి మళ్ళా మేము మా గృహాలకు మేము వెళ్తాము. ఇక్కడ మీరు అనుకోవచ్చు, ఈ రీతిగా పత్రికలు పంచుతూ మరి ఇట్లాగా మైకులు మోసుకుని వచ్చి మేము మరి ఈ రీతిగా ప్రార్థన పెడుతుంటే వీళ్ళకి ఎక్కడి నుంచైనా సహాయం వస్తుందేమో, లేక ఎక్కడి నుంచైనా వీరికి జీతాలు వస్తాయేమో ఈ క్రైస్తవ్యం తరపున, అందుకని ఎంత ప్రయాసపడుతున్నారు అనుకోవచ్చు. ప్రియమైనటువంటి వాళ్ళరా, మాకు ఎక్కడి నుంచి సహాయం మాకు రాదు. మేము మా కష్టమును చేసుకుంటూ మేము ప్రభు మాకిచ్చినటువంటి రక్షణను, ప్రభు మాకిచ్చినటువంటి నెమ్మదిని, ప్రభు మాకిచ్చినటువంటి సంతోషమును మీరు కూడా అనుభవించాలి అనేటువంటి ఉద్దేశము కలిగినటువంటి వారమై ఈ రీతిగా మేము ప్రయాసపడుతూ వచ్చినాం. ప్రియమైనటువంటి వారా, దేవుని వాక్యములో యేసయ్య ఒక శ్రేష్టకరమైన మాటను తెలియపరుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను. ప్రియమైనటువంటి వలన యేసయ్య పిలుపు, యేసయ్య ఆహ్వానము ఏమిటి అంటే, ప్రయాసపడుతున్న వారులారా. నిజంగా ఈ మాట ఎవరంటారండి? మన సొంత వారంటారా? మన బంధువులు అంటారా? కొంచెం పక్కన వేసుకో. సొంత వారు అంటారా? ఎవరు అంటారు? మరి మన బంధువులు అంటారా? ఏ ప్రయాసముతో ఉన్నావు నీవు? ఏ వ్యాధితో ఉన్నావు? ఏ ఆర్థిక స్థితిలో నీవు ఉన్నావు? ఏమైనా అవసరమా అని ఎవరైనా అడగగలుగుతారా? అడిగితే సంతోషమే. ప్రియమైనటువంటి వారు, ఈ దినాలలో శ్రమలో దూరమైపోతుంటారు. మరంతా ఉన్నప్పుడు అందరూ దగ్గర అవుతుంటారు. అని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక శ్రేష్టకరమైన మాటను తెలియపరుస్తున్నారు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న వారులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. విశ్రాంతినిచ్చేటువంటి ప్రభువు, శాంతినిచ్చేటువంటి ప్రభువు, ప్రయాసమును తీసివేసేటువంటి వారు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని వాక్యములో మనం జ్ఞాపకము చేసుకున్నట్లయితే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చక్కటి మాట అంటున్నారు, నీ భారము నా మీద మోపుము. ప్రియమైనటువంటి వారా, భారముతో ఉన్నటువంటి నీ జీవితము, ఏదో కోల్పోయినటువంటి నీ పరిస్థితిలో ప్రభు నీకు సహాయము చేయటానికి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నీ భారము నా మీద మోపుము. ప్రియమైనటువంటి వాళ్ళ, మరి ఒక వ్యక్తి వస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళ, బస్సు మూటను మనిషినే మోయగలిగినప్పుడు బస్సు మూటను కూడా మోయగలుగుతుంది. కానీ ఆ వ్యక్తి అర్థం కాని పరిస్థితిలో తాను బరువును తాను నెత్తి మీద మోసుకొని బస్సులో కూర్చున్నాడు. అప్పుడు ఒక ఆయన చెప్పాడు, అయ్యా నీవు బస్సులో ఎక్కినావు, నీవు నెత్తి మీద పెట్టుకుని అవసరం లేదు, నీవు నీ నెత్తి మీద నుంచి ఆ మూటను దించు. ప్రియమైనటువంటి వారా, యేసయ్య కూడా ఇదే పిలుపు. యేసయ్య కూడా నీ భారం ఎందుకు నీవు మోస్తున్నావు? నీవు ఏదో ఆలోచనలో సతమతమవుతూ ఉన్నావు, నువ్వు కృంగిపోతూ ఉన్నావు, ఎందుకు నీవు నీ భారమును మోస్తున్నావు? ప్రియమైనటువంటి వలన నీ భారము యెహోవా మీద మోపగలిగితే ప్రభువైన యేసయ్య నీ పాప భారమును మోసి ఆయన నీకు సమాధానమును దయచేస్తాడు. అదిగో చక్కటి పాట ఉన్నది, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు, ప్రయాసపడి భారము మోయువారాలు, ప్రయాసపడి భారము మోయువారాలు, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసయ్య ఏదో ధనమును తీసుకుని రమ్మనటం లేదు, యేసయ్య కానుకలు తీసుకుని రమ్మనటం లేదు, యేసయ్య ఏదో ఆస్తి పాస్తులు తీసుకుని రమ్మనటం లేదు. యేసయ్య అంటున్నాడు, ఏమి తీసుకుని రమ్మంటున్నా అంటే, ఏ ప్రయాసను నువ్వు మోయలేకపోతున్నావో, ఏ బాధతో నీకు తల బరువైపోయినదో, ఏ పరిస్థితిలో నీవు సతమతమవుతున్నావో నా దగ్గరికి రా. ఎంత ప్రేమమయుడండి నిజముగా. ప్రియమైనటువంటి వాళ్ళరా, మీ వీధిలో నేను ఈ రీతిగా ఈ మాటలు చెప్పటానికి కారణం ఏమిటంటే, యేసయ్య నాకు నెమ్మదినిచ్చినాడు, యేసయ్య నాకు సంతోషాన్ని ఇచ్చినాడు, యేసయ్య సమాధానమునిచ్చినాడు. అందును బట్టి ఈ రీతిగా మైకులు మోసుకొని మీ వీధులలో మీ కుటుంబాల యొద్ద యేసయ్య ప్రేమను చాటి చెప్పాలని ఉద్దేశముతో వచ్చాం. మేమేదో కానుకల కోసమో, లేకపోతే పేరు ప్రఖ్యాతుల కోసమో, లేకపోతే ఎవరో కోసమో కాదు, కానీ నీ జీవితంలో ప్రభు సహాయకుడుగా ఉండాలి. దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది. ప్రియమైనటువంటి వారా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ప్రియమైనటువంటి వారు, దేవుని వాక్యములో జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని వాక్యములో ఎంతో మంది ఎంతో బలహీనులైనటువంటి వారు యేసయ్య దగ్గరికి వచ్చారు. ఒకరోజు ఒక స్త్రీ తన కుమార్తెకు బాగోలేదు. మరి కనాను అనేటువంటి స్త్రీ తన కుమార్తెకు బాగోలేని పరిస్థితిలో యేసయ్య యొద్దకు వచ్చి, అయ్యా నా కుమార్తె ఎంతో మంది దగ్గరికి తీసుకువెళ్ళాను, ఎంతో హాస్పిటల్స్కి నేను తీసుకువెళ్ళాను, ఎన్నో ఖర్చులు నేను పెట్టినాను, అయ్యో కానీ ప్రభా ఏమాత్రము ప్రభా నా బిడ్డకు స్వస్థత లేదయ్యా, దయచేసి ప్రభా నా కుమార్తెను స్వస్థపరచమని ఆమె అడిగినప్పుడు ఆమెతో యేసయ్య ఒక చక్కటి మాట మాట్లాడాడు. ఏమిటంటే, అమ్మా నీవు నన్ను ప్రేమతో అడిగావు, విశ్వాసముతో వచ్చి నీవు అడిగావు, తప్పకుండా నీ విశ్వాసమును బట్టి నీ కుమార్తెను నేను స్వస్థపరచయ్యా, యేసయ్యా నన్ను స్వస్థపరచయ్యా, యేసయ్యా నా కుటుంబంలో ఎక్కడ ఉన్నదని నీవు అడగగలిగితే యేసయ్యా చక్కగా నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. మేము ఈ మాటలు చెప్పటానికే మీ యొద్దకు మేము వచ్చాము. దేవుని మాటలు యేసయ్య కోరేది ఒక్కటే ఒక్కటే ఒక్కటండి. యేసయ్య మానవులైన మన నుండి కోరేది ఏమిటంటే బంగారపు గిన్నెలు, బంగారపు బిందెలు, ధనధాన్యాలు మరి ఇవన్నీ కాదు, కానీ మానవుని హృదయము కోరుతున్నాడు. ఎందుకంటే మానవుని హృదయము పాపముతో నిండున్నది. నిజముగా కుటుంబాలలో నెమ్మది లేదు ఈనాడు. భార్యాభర్తల మధ్య నెమ్మది లేదు, మరి తల్లిదండ్రులకు పిల్లల మధ్య నెమ్మది లేదు.